మాట్లాడు మాట్లాడు.
ఇంత మంచి అవకాశం మనకు గవర్నమెంట్ ప్రతి సబ్సిడీ, వేరే ఏ సబ్సిడీ లేకున్నా ఈ ఆయిల్ ఫామ్లకే బాగా సబ్సిడీ ఇచ్చి రైతుని ప్రోత్సహించాలన్న దృష్టితో ఇవి ఇవ్వడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీలకైతే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీగా, అలాగే డ్రిప్ ఇస్తారు. అలాగే మనకు మొక్కకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇచ్చుకుంటూ ప్రతి రైతును ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇలా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. దీనిని అందరూ సద్వినియోగపరచుకోవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా మన మండల కేంద్రంలో పోయిన సంవత్సరం టార్గెట్గా ఒక ఐదు వందల చిల్లర ఎకరాలు, ఐదు వందల నలభై సం ఎకరాలు పెట్టారు ఆయిల్ ఫామ్లు. అయితే వాళ్లకు ప్రతి సంవత్సరానికి ఇవి కాకుండా ఇన్సెంటివ్గా దీన్ని మెయింటెనెన్స్ గురించి ప్రతి సంవత్సరం నాలుగు వేల రెండు వందల రూపాయలు కూడా రైతుకు ఇవ్వడం జరుగుతుంది మన హార్టికల్చర్ హార్టికల్చర్ ద్వారా కదా హార్టికల్చర్ ద్వారా. అలాగే నాలుగు సంవత్సరాల తర్వాత మనకు క్రాప్ వస్తుంది. క్రాప్ వచ్చినాక కూడా తీసుకుంటాకు ఇక్కడనే మనకు సిద్దిపేట దగ్గరనే ఆయిల్ ఆయిల్ మిల్లు ఫ్యాక్టరీ, దీన్ని స్వీట్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకే మనకు కూడా అది తీసుకో తీసుకుపోయి రైతు కూడా అమ్ముకున్నందుకు చాలా వీలుగా మనకు అతి దగ్గరలో ఉంది కనుక మనం ఎక్కువ రైతులు దీన్ని ఇప్పుడు ఈ వర్షాభావ పరిస్థితులు బట్టి వేరే పంటలు వేయలేక, ఇలా లేబర్ షార్టేజ్ ఉందని వేరే పంటలు వేయలేక చేసే రైతులందరికీ ముఖ్యంగా ఇది పెట్టుకుంటూ అదే నాలుగు సంవత్సరాల వరకు కూడా అంతర్ పంటగా అంతర్ పంటగా వేరే ఏవి ఇచ్చినా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళు కూడా ఎక్కువ ప్రోత్సహించి వాళ్ళకి సబ్సిడీలు వచ్చేటి ఏ అవకాశం ఉన్నా.
ఈరోజు జగదేవ్పూర్ మండలంలో గౌరవ మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే ప్యాక్స్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మెగా ప్లాంటేషన్ అనేది మనకి జిల్లాలో జరుగుతూ ఉన్నది. కోహెడ మండలంలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో దాదాపు అరవై ఎకరాల్లో కోహెడ మండలంలో మెగా ప్లాంటేషన్ జరుగుతూ ఉన్నది. దానికి అనుగుణంగానే ఈరోజు జిల్లాలో అన్ని మండలాల్లో ఈ మెగా ప్లాంటేషన్లో భాగంగా ప్లాంటేషన్ జరుగు జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంలో ఇక్కడ రైతు పొలంలో పదహారు ఎకరాల ఆయిల్ పామ్ ప్లాంటేషన్ అనేది వ్యవసాయ మరియు హార్టికల్చర్, అట్లాగే ఆయిల్ ఫెడ్ అధికారులు, అట్లాగే ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో గౌరవ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ప్లాంటేషన్ జరిగింది. రైతులకు ముఖ్యంగా ప్రభుత్వం తెలియజేసేది ఏంటంటే పెద్ద స్థాయిలో సబ్సిడీ ఇచ్చి రైతును ఆయిల్ పామ్ దిశగా మార్చడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తూ ఉన్నది. జిల్లా ఆధ్వర్యంలో, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా ప్రతిరోజు వ్యవసాయ అధికారులను అందరిని కూడా మేడం గారు ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. రైతులు ఎక్కువ విస్తీర్ణంలో ఆయిల్ పామ్ వైపు మళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం సూచన. దీన్ని ఎంతమంది రైతులు వినియోగించుకుంటే అంతమంది రైతులకి సబ్సిడీలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులు దశా దిశను మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎప్పటికీ ఉండే కన్వెన్షనల్ సాంప్రదాయ సాగు పద్ధతులకు దూరంగా జరిగి ఇట్లాంటి కమర్షియల్ క్రాప్ వైపుగా రైతులు మళ్ళాల్సిన అవసరం ఉన్నది. మనకున్న అన్ని సమస్యలకి ఆయిల్ పాము చాలా పరిష్కారంగా ఉన్నది కాబట్టి.